శివరాత్రి పండగప్పుడు శివుని గుళ్ళలకు నాగుంబాములు వస్తుంటాయి కదా, ఓలో చెప్పినట్టే శివలింగం చుట్టూ చుట్టుకొని తిరిగి పోతుంటాయి. ఇక గట్లనే నిన్న శ్రీరామనవమి పండుగ పూట రామశిలుక గుళ్ళకొచ్చిందట కాకినాడ జిల్లాల. చూద్దాం పరి ఏం చేసిందో.
కాకినాడ జిల్లా పిఠాపురం చిట్టోడి తోటలో ఉన్న విద్యాగణపతి కోదండరాముని గుడి ఇది. నిన్న రాములవారి కళ్యాణం జరుగుతుంటే ఏడంగనో ఎగురొచ్చి రాముని విగ్రహం మీద ఎక్కి కూసుంది రామశిల్క చూడు. ఇక చూడు రాముని చెవులేదో గుసగుస చెప్తున్నట్టు ఎట్లా చేస్తుందో. మరి రాముల వారికి ఏదన్నా మొరబెట్టుకుందామని వచ్చిందో ఏమో గాని ఆడికెళ్ళి మెల్లగా వెనుకకు పోయి మీదెక్కి కూసుంది. ఇక అప్పట్లో రెండు వేల పదహారులో కూడా ఇట్టనే వచ్చిందట ఓ రామశిలక. మరి ఇది అప్పుడొచ్చిందేనా కొత్తగా వచ్చిన వేరే చిలుకనా తెలియదు గాని శ్రీరామనవమి నాడే వచ్చుడితోటి భక్తులంతా ఎగబడ్డరు చూస్తందుకు. రామచిలుక అని పేర్లనే ఉన్న రామనామాన్ని సార్థకం చేసుకొని భక్తి చూపెడుతుందుకే వచ్చినట్టుంది అని మాట్లాడుకున్నారట శిల్కను చూసిన భక్తులంతా. ఇక ఇంకొందరు అయితే దేవుడు ఉన్నాడని చూపెడుతందుకే ఈ రామశిల్కను పంపిండేమో దేవుడు అని కూడా అనుకున్నారట.